ఓ చిలియా నా ప్రియ సఖియ అంటూ గొంతు సవరించింది మొదలు సోషల్ మీడియాలో ట్రెండింగ్ సెలబ్రిటీ అయిపోయారు baby. మట్టిలో మాణిక్యం, పల్లి కోకిల అంటూ baby ని అభిమానులు ముద్దుగా పిలుచుకుంటూ ఉన్నారు. baby ప్రకంపనలు ఇప్పట్లో ఆగేటట్టు లేవు. ఓవైపు రాజకీయ నాయకులు, మరోవైపు సినీ సెలబ్రిటీలు baby ని కలుస్తూ ఉన్నారు, అభినందనలతో ముంచెత్తుతూ ఉన్నారు. తాజాగా మాజీ ఎమ్మెల్యే వ్యాపారవేత్త టి వెంకట్రావు baby ని సన్మానించారు. అంతేకాకుండా లక్ష పదకొండు వేల నూట పదకొండు రూపాయలతో పాటు కొన్ని ఖరీదైన చీరలు ఆమెకి ఇచ్చి సత్కరించారు. ఈ ప్రత్యేకమైన సన్మాన కార్యక్రమంలో కోటి, గాయని geetha Madhuri, Catherine Tresa, heroine Karunya, నటి రంజిత, సింగర్ మధు తదితరులు పాల్గొన్నారు. మరి ఈ కార్యక్రమంలో baby మాట్లాడుతూ తను పాడుతానని, ఆ పాట అంత వైరల్ అవుతుందని అనుకోలేదట. తను బట్టలు ఉతికాక పక్కింటికి వెళ్ళింది. అక్కడ ఆవిడ పాడుతూ ఉంటే వీడియో తీసి వైరల్ చేసింది. అనుకోకుండా అవలీలగా ఆ పాటను అందరికీ చూపించింది. మా పాపకు బాబు పుట్టాడు, ఆసుపత్రిలో ఉన్నాను, ఈ పాట వాట్సాప్లో వైరల్ అవుతుంది, నీకు తెలుసా అని అంది. మీ అందరి సాయంతోనే నేను హైదరాబాద్కి వచ్చాను. కోటి సార్ బోల్ baby బోల్లో పాట పాడమని అన్నారు. సార్ ప్రోత్సహిస్తున్నారు అంటే అది అందరి దయ. పెద్దలందరికీ ధన్యవాదాలు. ఇంత ఆదరించి నన్ను మీలో ఒకరిని చేసుకున్నారు. హైదరాబాద్ అంటే నాకు చాలా భయం. పట్నంలో మంచిగా ఉండరు, లెక్క చేయని స్థితిలో ఉంటారు అని అందరూ భయపెట్టారు ఊర్లో నన్ను. కానీ ఇక్కడ అందరూ నాకు దేవుళ్ళు, దేవతల్లాగా కనిపిస్తున్నారు. ఇది నిజం. ఈ పయనం భయంగానే సాగింది. నేను పుట్టాక రంగపేట, rajahmundry తప్ప ఎక్కడికి వెళ్ళలేదు. కోటి సార్ నాకు ఫోన్ చేసి ఇక్కడికి రమ్మన్నారు. భయపడొద్దని పాట గురించి అవగాహన కల్పించి సంగీతంలో శిక్షణ ఇచ్చారు. తండ్రి దేవుడు అన్న అన్నీ తనే. ఈ పాటను వదిలిపెట్టను. పాడుతానో లేదో తెలియదు కానీ ప్రయత్నిస్తాను. సార్ నడిపిస్తున్న బాటలోనే నడుస్తాను. లేదంటే మా ఊరు వెళ్ళిపోతాను. మీ అందరి దీవెనలు కావాలి. వెంకట్రావు గారు విరాళం ఇచ్చి కళను ఇంతగా ప్రేమించడం ఆశ్చర్యం కలిగించింది. మట్టిలో పుట్టి పెరిగాను, కూలి పని చేసుకునేదాన్ని, అన్ని పనులు చేశాను, ఇక్కడికి వచ్చాను. మీ అందరి ఆదర అభిమానాలతో ఇలా రాగలిగాను. మిర్రర్స్ కంపెనీ లక్ష్మి గారు పట్టుచీర ఇచ్చి ముప్పై వేల విరాళం ఇచ్చారు. నా జుట్టు రింగు రింగులుగా ఉంటుంది, కానీ ఆవిడ దయ వల్ల ఈరోజు ఇంత సాఫ్ట్గా నా జుట్టు బాగుంది. ఇప్పుడు నేను ఇలా ఉన్నానంటే అది నేను కాదు, నన్నిలా ఇంత అందంగా మార్చేశారు. నాకు కారు ఇచ్చి ప్రయాణాలకు సాయం చేశారు. హైదరాబాద్లో నిజంగా దేవతలు దేవుళ్ళు ఉన్నారు అంటూ తన ఆనందాన్ని వ్యక్తపరిచింది మీడియాకు. మరి baby కి ఇదంతా ఒక కలలాగే కనిపిస్తుంది. ఈ కలలో నుంచి కోలుకోవడానికి ఇంకొన్ని రోజులు టైం పడుతుంది. ఎందుకంటే ఊహించరాని మనుషుల మధ్య ప్రస్తుతం baby తిరుగుతూ ఉంది. మెగాస్టార్ chiranjeevi ఆదరాభిమానాన్ని కూడా చూరుగుంది అంటే baby అదృష్టమని అనుకోవాలి. కల్లో కూడా ఆయన్ని చూస్తానని baby అనుకుని ఉండదేమో. అలాంటిది chiranjeevi గారి ఎదుటకు కూర్చొని ఆయన ఎదురుగా తను పాడటం అంటే అది నిజంగా ఒక వరంలాగా దేవి ఫీల్ అవుతుంది. మరి అది కూడా నిజమే కదండి. మరి కోటి గారు ఇన్ని రోజులు baby కి సాయంగా ఉంటూ ఇంత ఆదరాభిమానాలు కురిపిస్తున్నారు అంటే నిజంగా ఆమె చేసుకున్న పుణ్యమనే అనుకోవచ్చు.
Hi, this is Shamla. Please do subscribe Nine Roses Media.
Please subscribe Nine Roses Media. Please subscribe Nine Roses Media.
Please subscribe Nine Roses Media.
ఈ నైన్ రోజెస్ ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.